భారత్ మాతాకి. గట్టిగా రాదు అక్కడ తినొచ్చారు కదా. 20,000 వచ్చినాయి అక్క? 20,000 వచ్చినాయా? 20,000 వస్తున్నా టీఆర్ఎస్ తీసుకోవాలి పక్క, ఒక్క రూపాయి తక్కువ ఓటేకూరు. ఇక రాగా రాగా చెప్తున్నారు 20,000 వస్తున్నట్టు ఈ ఓటు. కానీ ఫస్ట్ 5,000 ఉండే. ఇక నీడకు రా మాకు, నీడకు రా, నీడకు రా, నీడకు రా, నీడకు రా. నేటి 30 తారీఖు జరగబోయే హుజూరాబాద్ ఉప ఎన్నికల సందర్భంగా కమలం పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారి యొక్క గెలుపు కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మా అన్న, ఇక్కడ కష్టపడి పనిచేసి ఈటల రాజేందర్ గారిని గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మాజీ శాసనసభ్యులు మా ధర్మారావు గారు, మాజీ శాసనసభ్యులు అక్కడ చెట్టు కింద మా కూన శ్రీశైలం అన్న, జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, మండల అధ్యక్షులు సంపత్ గారు, బూత్ ప్రెసిడెంట్ కుమారస్వామి గారు, మాజీ సర్పంచ్ కోమలరెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్ గారు, జిల్లా కిసాన్ మోర్చా నాయకులు వాసవరెడ్డి గారు, ఓబీసీ మండల ప్రెసిడెంట్ తిరుపతి గారు, అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర అధ్యక్షులు మా భాస్కర్ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి మా రాకేష్ రెడ్డి గారు, సంగప్ప గారు, వేదిక మీద పెద్దలు, మీ అందరు కూడా దండాలమ్మా. ఇవాళనే స్టార్ట్ చేసిన మీటింగ్. కేసీఆర్ సార్ సంగతి మీరు చూడడానికి సిద్ధంగా ఉన్నారు కదా. మళ్ళీ చెప్తున్నా, 20,000 వస్తున్నాయి. హైదరాబాద్ కిడ్నీ వేసారు. హైదరాబాద్ 10,000 10,000 రూపాయలు ఇచ్చిన కొడుకు మంచిగా తీసుకుంటారు అందరు. ఎక్కడ గుద్దాలో బిడ్డ మా ఓట్లు పైసలతో అనుకుంటా అవును అన్నారు. మంచిగా ఎక్కడ గుద్దాలో కొడుకు. ఇప్పుడు 20,000 అట. 20,000 ఒక్కొక్క రూపాయి చేయకు రోటిగా వేస్తారా? మన పేదోళ్ళం. కేసీఆర్కు అహంకారం బాగా ఎక్కింది. గది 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 అంటాడు. ఏ తీసుకోవాలి మళ్ళీ మా పైసలు తీసుకోవాలి, తీసుకోవాలి. ఏంటి పైసలు? పైసలు లెక్క చెప్తా. మీ ఊరికి ఎన్ని పైసలు, మీ ఊరికి ఎన్ని పైసలు ఇచ్చినామో లెక్క చెప్తా నేను. లెక్క రాసుకొచ్చిన, అన్ని రాసుకొచ్చిన ఇవన్నీ చెప్తా. ఏడమైనా చెప్తాను. ఇక పైసలు తీసుకోవాలి మా పైసలు తీసుకోకుండా తప్పవుతుంది. పైసలు తీసుకో, ఎందుకంటే పైసలు తీసుకోకుంటే గొప్పోడు గొప్పోడుతాడు. మన గరీబ్ వాళ్ళకి ఇట్నే గరీబ్ ఉంటాం, అవునా కదా? పైసలు అంటారు, పైసలు పక్క 20,000 పక్క తీసుకుంటే ఓటు మాత్రం అమ్ముకోవద్దు మనం. కేసీఆర్ అహంకారం బాగా వచ్చింది. ఎందుకంటే ఏ పేదోళ్ళు కదా, పేదలు కాబట్టి పైసలు ఇస్తే ఓట్లు వేస్తాడు. పనులు ఉన్నాయి అందరికీ, పరపర పనులు కొరకాలి, ఇస్తారు కొరకాలి. వస్తే కేసీఆర్ వస్తే బిడ్డ పైసలతో ఓట్లు కొంటావు మై అనా లేదా? హైదరాబాద్లో వరదలు వచ్చాయమ్మా. వరదలు వస్తే ఇండ్లన్నీ మునిగిపోయినాయి. వరదలలో ఇండ్లు ఎవరు మునిగిపోతాయేమో వర్షానికి? ఎవరి మునిగిపోతాయి? పేదోళ్ళు ఇల్లు, పెద్దలు ఇల్లు మునిగిపోతాయా? తిరిగిండు 10,000 రూపాయలు 10,000 రూపాయలు 10,000 రూపాయలు అని తిరిగిండు, ఇస్తా ఇస్తా అని చెప్పి ఇయ్యలే.
5,000 రూపాయలు ఇచ్చారు. 5,000 రూపాయలు ఇస్తే బ్రోకర్లు మధ్యలో బాగుంటారు కదా. ఇంటికి పోయేసరికి ఏంటంటే 1,000 రూపాయలు మిగిలినాయి. వాళ్ళు అనుకున్నారు బిడ్డ 10,000 ఇస్తాను 1,000 రూపాయలు ఇస్తావు అని చెప్పి మంచిగా గుద్దిరు. 12కు 12, ఇక లాస్ట్ చెప్తాము, 12కు 12 పువ్వు గుర్తులో గెలిపించాడు హైదరాబాద్లో, మొత్తం గెలిపించారు బిడ్డ. ఈయనకంతే ఈ హుజూరాబాద్ నియోజకవర్గంలో అంకుశాపురంలో అబ్బో బాగా డేంజర్ అది మీ గురించి. ఏడు గుద్దాలో ఓటు అడుగుతారు, అవునా కదా? ఏడు గుద్దాల గుద్దు పైసలు తీసుకొని ఓటేస్తే మళ్ళీ 5 సంవత్సరం కనబడటం ఇక రాడిగా. పైసలు తీసుకోవాలి, పైసలు పక్కా తీసుకోవాలి, ఓటు మాత్రం అనుకోదు. ఏ ఓటు ఏడు గుద్దాలో గాడి గట్టి గుద్దాలి, మళ్ళీ మిషన్ ఖరాబ్ గుద్దితే గట్ల ఉండాలి. కోత పళ్ళు పటపట కొరుకుంటూ గుద్దాలి, అవునా కదా? అన్నాడు కేసీఆర్ సార్. ఏం చేయడం అన్నీ చేస్తాడు. ఫస్ట్ మీ ఊరికి ఏమి ఇష్టం చెప్పినాక మళ్ళీ చెప్తా. అమ్మీడ పోయినసారి ఓటేసి గెలిపించిన పువ్వు గుర్తును గెలిపించాక మీ ఊరికి ఏమి ఇచ్చాడు మోడీ గారు. ఇవ్వాలమ్మా మీ అందరు వ్యాక్సిన్ తీసుకున్నారా? తీసుకున్నారు. ఎవరు ఇచ్చారమ్మా వ్యాక్సిన్? వ్యాక్సిన్ ఎవరు ఇచ్చారు? ఈటల సార్, ఈటల సార్ తిరిగినా లేదా? అమ్మ కరోనా వచ్చింది, మనందరం ఇంట్లో కూర్చున్నాం, అవునా కదా? కేసీఆర్ సార్ మంచిగా ఫామ్ హౌస్లో మంచిగా మంచి మంచి వన్నాడు అయిపోయి మంచిగా వన్నాడు, బయటికి వెళ్ళాడు. కేసీఆర్ పాపం కరోనా అయితే బాధపడ్డా పాపం, అవునా కదా? కేసీఆర్ మంచిగా ఉండాలి, కేసీఆర్ కుటుంబం మంచిగా ఉండాలి. మరి ఈటల సార్ ఇంట్లో ఉన్నాడా? అన్ని హాస్పిటల్ తిరిగారు, ఆయన కూడా కుటుంబం ఉంది కదా, అన్ని హాస్పిటల్ తిరిగారు, అన్ని వార్డులు తిరిగాడు, తిరిగి తిరిగి మనందరికీ కాపాడేటారు, అవునా కదా? మోడీ గారు ఏం చేశారు? పేదోళ్ళు కదా వ్యాక్సిన్ కష్టమని చెప్పి ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చాడు. ఇవాళ మా 100 కోట్ల డోసులు ఇవాళ పూర్తి అవుతున్నాయి. ఇవాళ 100 కోట్ల డోసులు దేశవ్యాప్తంగా పూర్తి చేసాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి లేదా మోడీ గారికి? పేదోళ్ళు ఇబ్బంది పడుతుందని చెప్పి మనకు ఉచిత వ్యాక్సిన్ ఇచ్చిన ఘనత మోడీ గారిది. ఇలా 100 కోట్ల డోసులు ఇలా పూర్తి చేసుకుంటే ప్రపంచమంతా ఆశ్చర్యపోతారే, మోడీ గారు గింత గొప్ప వ్యక్తి, పువ్వు గుర్తు గింత గొప్ప గుర్తు ఇది, మొత్తం దేశం మొత్తం ఫ్రీగా ఇచ్చిన పేదలకు వ్యాక్సిన్. మేము ఫ్రీగా ఇద్దామన్నా పైసలు కొత్త అమ్ముదామన్నా మాకు వ్యాక్సిన్ దొరుకుతలేదు. ఇలా మోడీ గారు గొప్ప వ్యక్తి అని చెప్పి ప్రపంచం అంతా తెలుస్తున్న పేదలందరూ ఇలా సంతోషపడుతున్నారు ఇలా మోడీ గారు ఇచ్చిన వ్యాక్సిన్తో. అందుకే మోడీ గారు 100 కోట్ల వ్యాక్సిన్లు ఇచ్చింది, 100 కోట్ల డోసులు. ఇలా మన కేసీఆర్ సార్ ఏమి ఇచ్చినా మేము ఊరికి ఎవరు ఇచ్చిండా? ఊరికి ఎవరు ఇచ్చిండా? ఓట్లు వేసిండే కదా, ఓట్లు వేసి ఇస్తే మళ్ళీ రాడు, ఇక పైసలు తీసుకుంటాడు. నేను చెప్తా, మా పువ్వు గుర్తు మోడీ గారు మీ గ్రామానికి, అంకుషాపూర్ గ్రామమే కదా, ఏమి ఇచ్చిండో లెక్క చెప్తాం. లెక్క చెప్పినాక అసలు విషయం చెప్తా నేను. మీ గ్రామానికి గ్రామీణ ఉపాధి హామీ పథకం తెలుసు కదా మీ అందరికీ. గ్రామీణ ఉపాధి హామీ పైసలు ఓడిస్తారు మోడీ గారు ఇస్తారు కదా. గ్రామీణ ఉపాధి హామీ కూలి కోసం ఈ గ్రామానికి 71 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈ గ్రామానికి మౌలిక సదుపాయాల రోడ్ల కోసం వాటి కోసం 45 లక్షల రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకం కోసం పశుగ్రాసం కోసం 18 లక్షల రూపాయలు ఇచ్చాం ఈ గ్రామానికి.
చెట్ల కోసం, ఈ రోడ్లు, మోర్లు, లైట్లు వీటన్నిటి కోసము 30 లక్షల రూపాయలు ఇచ్చినాం. వ్యక్తిగత మరుగుదొడ్డు, ఇళ్ల బాత్రూంల కోసం ఈ గ్రామానికి 8 లక్షల రూపాయలు ఇచ్చినాం. రైతులకు పాసు బుక్ ఉన్న రైతులకు ప్రతి సంవత్సరము మోడీ గారు రైతు కిసాన్ సమ్మాన్ కింద 6,000 రూపాయలు ఇస్తున్నాం. ఇక్కడ ఎక్కడ వైకుంఠ ధామాలు కట్టినా కూడా వాటికి 11 లక్షల రూపాయల 11,13,700 రూపాయలు ఇస్తున్నాం. రైతు వేదికల కోసం 10 లక్షల రూపాయలు ఇస్తున్నాం. పల్లె శ్మశాన వాటిక కోసం 11 లక్షల రూపాయలు ఇస్తున్నాం. పల్లె ప్రకృతి వనం కోసము ఆ 4 లక్షల రూపాయలు 4,23,000 రూపాయలు ఇస్తున్నాం. డంపు యార్డ్ల కోసం 2,50,000 రూపాయలు ఇస్తున్నాం. నర్సరీ ఇచ్చినాం. నర్సరీల కోసం 1,56,314 రూపాయలు ఇస్తున్నాం. ఇవన్నీ ఈ గ్రామానికి పువ్వు గుర్తులు ఇచ్చినామా? ఇచ్చినామా లేదా ఇవన్నీ? ఇది తప్పు అయితే నా మీద కేసు పెట్టామన్నమా? అడగాల టీఆర్ఎస్ మాకు గిన్ని పైసలు ఇస్తే పైసలు మీకు వచ్చినాయమన్నా? ఇప్పుడు అన్నీ చంపుకున్నారు, పైసలు పొట్టు పొట్టు చంపారు, మళ్ళీ ఎన్నికలు ఖర్చు పెట్టడానికి వస్తున్నారు, పైసలు పక్క తీసుకోవాలని అంటున్నా. నేను అన్నాను తప్పలేదు, పైసలు తీసుకోవాల్సిందే. ఇక కేసీఆర్ సార్ మాట్లాడండి. అలా దళిత బంధునట ఇస్తాడు. దళిత బంధు వద్దన్నామా? ఎవరో మనం వద్దనమా? ఏ బీసీలు వద్దంటారు అని చెప్పంటారు. బీసీలు వద్దనమా? అరే మనకు గొర్రెలు ఇస్తే దళితులు వద్దలే పాపం, మనకు బర్రెలు ఇస్తే దళితులు వద్దలే, దళితులకు ఇస్తే మనం వద్దనం. ఎవరు వద్దన్నారు? ఎవరు వద్దన్నారు? పేదలంతా ఒకటమ్మా. పేదల బాధలు పేదలు కదా. బలిసినోడు బాగా కేసీఆర్ బాగా డబ్బున్నాడు కాబట్టి పేదల మధ్య చిచ్చు పెడతా కొట్టాడ పెట్టిస్తాను. అలా దళిత బంధు ఇస్తానాడు. ఎవ్వల మధ్యలో నేత మొన్న చెప్పిన దళిత బంధు తప్పగా ఇయ్యని పని, కానీ ఇయ్యడని నాకు తెలుసు. ముందే మొట్టమొదటి చెప్పిన హైదరాబాద్ గిట్ట వరద బాధలకు 10,000 రూపాయలు ఇస్తానాడు. ఆ చెప్పి ఇయ్యలే, నువ్వు మధ్య మనకి ఇస్తాను ఇయ్యలే. ఇయ్యకుంటే ఏం చేసిండు, ఒక లెటర్ తయారు చేసిండు. గిట్టిన ఎన్నికలు వస్తే లెటర్ నా పేరు మీద తయారు చేసిండు, సంతకం పూర్తి చేసిండు. పాస్పోర్ట్లో బ్రోకర్ కదా కేసీఆర్ సార్, సంతకం గిట్ట పూర్తి చేసిండు. నా సంతకం పూర్తి చేసి బండి సంజయ్ పేదోళ్ళ పైసలు ఆపుతాడు, ఎలక్షన్ కమిషన్ కాంప్లైంట్ ఇచ్చిండు, అందుకే 10,000 రూపాయలు ఇస్తలేమని చెప్పి హైదరాబాద్లో చెప్పిండు. నేనేం చేస్తా కేసీఆర్ సార్, నేనైతే అమ్మవారిని నమ్ముకుంటా, అమ్మవారి భక్తుని కదా, నా సంతకం నువ్వు పూర్తి చేసినావు, నువ్వు సంతకం నాదే సంతకం అని చెప్పి నువ్వు నిరూపిస్తే భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర ప్రమాణం చేస్తా రమ్మని చెప్పిన. రాలే. నా సంతకాన్ని ఫోర్జరీ చేసిండి. అలా 10,000 రూపాయలు ఆపిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి. మొన్న దళిత బంధు అప్పుడు ముందే చెప్పిన, ఈయన దళిత బంధు ఇయ్యడు, పైసలు అకౌంట్లో వేసిండు, వేసి ఆపుతాడు, ఆపినాక మళ్ళీ ఎన్నికలు రాగానే ఏదో సంతకం ఫోర్జరీ చేస్తాడు, ఏదో సంతకం పెడతాడు, మళ్ళీ బీజేపీ వాళ్ళే ఆపిండని చెప్పి చెప్తాను. ఇప్పుడు చెప్పలే, మొన్న చెప్పిన, 3 నెలల క్రితం చెప్పిన, మళ్ళా గదే వేసిండు. నేను అంటున్నా కేసీఆర్ సార్, మా పార్టీ దళిత బంధు ఈమన్నది, అకౌంట్లో పైసలు వేసిండు, 10 లక్షల రూపాయలు అకౌంట్లో వేసిండు. మీ అకౌంట్లో పైసలు వేస్తే పైసలు తీసుకోవాలా లేదా మనం? కేసీఆర్ సార్ తీసుకొని ఇస్తలేడు, ఇక తీసుకొని ఇయ్యడు.
లెటర్ రాసిన మేము ఎలక్షన్ కమిషన్ కు పైసలు ఇప్పి 10 లక్షల రూపాయలు ఎందుకు ఆపేరు, అలా తప్పకుండా ఇప్పియాల్సిందే, పైసలు ఇయ్యాల్సిందే చెప్పి మేము ఎన్నికల కమిషన్ లెటర్ రాస్తే ఎన్నికల కమిషన్ వాళ్ళు కేసీఆర్ లెటర్ రాసిరు. ఏమే బీజేపీ వాళ్ళు పైసలు ఇవ్వమంటున్నారు, నువ్వు ఎందుకు ఇస్తలేవంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం ఇవ్వలే. ఏం సమాధానం ఇవ్వకపోవడం వల్ల ఎన్నికల కమిషన్ ఆపింది. మళ్ళా మేము ఆపినామంటున్నాడు. నేనంటున్నా రాష్ట్ర ముఖ్యమంత్రిని మొన్న చెప్పినా, నువ్వు ఫస్ట్ రాజీనామా చేయి, దళితుల పొట్ట కొడుతున్నావు, దళితుల మోసం చేస్తున్నావు, బీసీల పొట్ట కొడుతున్నావు. ఇవాళ దళితుల మోసం చేసిన కేసీఆర్ రాజీనామా చేయంటే ఇలా రాజీనామా చేయకుండా నేరాన్ని మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. నేను అంటున్నా రాష్ట్ర ముఖ్యమంత్రిని, నీకు యాదాద్రి దేవుడు, నాకు కూడా మా ఇలవేలుపు లక్ష్మీ నరసింహస్వామి, మా ఇలవేలుపు కూడా తలకి జుట్టిచ్చినా, మా ఇంట్లో చెవులు కుట్టించినా, ఏ చేసినా, ఏ సంతోషకరమైన ఏ కార్యక్రమం చేసినా నల్లగొండ పోయి నరసింహస్వామి మొక్కుంటాం. నా ఇలవేలుపు లక్ష్మీ నరసింహస్వామి, నువ్వు కూడా గుడి ప్రారంభిస్తున్నావు. దా కేసీఆర్, నువ్వు నిజమైన లక్ష్మీ నరసింహస్వామి భక్తుడు అయితే ఇలా వెంటనే యాదాద్రి గుట్టకు ఎప్పుడు వస్తావు చెప్పు, నేనొస్తా. నేను దళిత బంధు పైసలు ఇవ్వన్నా, నేను ఇవ్వమని చెప్పినా ఎక్కడ మా పార్టీ లెటర్ రాలే ఇయ్యొద్దని చెప్పి, నువ్వు వాస్తవమైతే నువ్వు నిజంగా ఆరోపణలు నిరూపించదలుచుకుంటే వెంటనే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడికి ఎప్పుడు వస్తావు చెప్పు, అక్కడనే ప్రమాణం చేద్దాం, అక్కడనే నిర్ణయిద్దాం. హుజూరాబాద్ ప్రజలకు నీ నియత ఏందో, నీ నిజాయితీ ఏందో, నీ భక్తి ఏందో ఇలా యాదాద్రి నరసింహస్వామి సాక్షిగా నిరూపించడానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా? రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి, లేకుంటే రాజీనామా చేసి ఇంట్లో వండు. పేదోళ్ళ పొట్టగొట్టకు, పేదోళ్లకు 10 లక్షల రూపాయలు ఇచ్చిందమ్మా, అకౌంట్లో పైసలు వేసిండు, పైసలు వేసి విత్డ్రా చేసుకొని ఇస్తలేడు. మళ్ళా దాన్ని ఆపిండు, ఆపి మళ్ళా లేనిపోని కండిషన్ ఫస్ట్ ఏమన్నాడు, పేదలకు కండిషన్ ఏందా, 10 లక్షల రూపాయలు వడ్డీ ఇస్తే ఖర్చు పెట్టుకొని ఊరించుకుంటా మాటలు చెప్పిండు. మంచి చెప్తారు అని కూడా ఊరించుకుంటా మాటలు చెప్తాడు, అన్ని చెప్పిండు. 10 లక్షల రూపాయలు వేసిండు, విత్డ్రా చేసుకొని ఇస్తలేడు. అమ్మా ఒక్కసారి గుర్తుంచుకోరి, నాగార్జున సాగర్ ఎన్నికలైనాయి, హుజూర్ నగర్ ఎన్నికలైనాయి, ఎన్నికలప్పుడు వస్తాడు, అన్ని ఇస్తాడు, ఎన్నికల తర్వాత లాపత్తలు కూడా పోయి ఫామ్ హౌస్ లో పడ్డాడు. నాగార్జున సాగర్ ఎన్నికల గొర్రెలు ఇస్తున్నాడు, ఎన్నికల తర్వాత గొర్రెలు ఇస్తున్నాడు, గొర్రెలు ఇయ్యలే, ఎందుకు ఇస్తలేవు సార్ గొర్రెలు అంటే 27,000 రూపాయలు తీసుకొని ఇలా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలే 20 ఒక్కొక్క యాదవ్ కుటుంబం దగ్గర 20 రూపాయలు తీసుకొని 3 సంవత్సరాలే కోట్ల కోట్లు బ్యాంక్ అకౌంట్ వేసుకున్నాడు. ఎలా హుజూర్ నాగార్జున సాగర్ ఎన్నికల తర్వాత మళ్ళా 12,000 కడితేనే ఇలా గొర్రెలు ఇస్తున్నాడు. ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. దుబ్బాక ఎన్నికలప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నాడు, అడ్రస్ లేకుండా వేడు. హైదరాబాద్ లో అన్నాడు, అడ్రస్ లేకుండా వేడు. ఇలా 10 లక్షల రూపాయలు ఇచ్చిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏనమ్మా ఈ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి ప్లాన్ చేసిండు, ముఖ్యమంత్రి పక్కా ప్లాన్ చేసిండు. ఇలా వాళ్ళ ఎమ్మెల్యేలు ఎలా నిలదీస్తారు, రాష్ట్ర ముఖ్యమంత్రి మమ్మల్ని ఇబ్బంది పెట్టకు, హుజూరాబాద్ లో దళిత బంధు పక్కా ఇవ్వాల్సిందే, కానీ తర్వాత మాకు కూడా హుజూరాబాద్ ఇవ్వాలి, మాకు కూడా అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు ఒత్తిడి చేయడంతో తట్టుకోలేని రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఎన్నికల దానిక 10 లక్షల రూపాయలు ఇవ్వడమా.
ఎట్టి బస్సులో ఇయ్యడు. ఎన్నికల తర్వాత, ఈ ఎన్నికల తర్వాత మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి కోర్టులో పిటిషన్ వేస్తాడు. ఎవరితోనో కోర్టులో పిటిషన్ వేస్తాడు. పిటిషన్ వేసి మళ్ళా 3 సంవత్సరాల దాకా బ్యాంకులకు వెళ్ళి పైసలు తీసుకోకుండా ఆపడానికే రాష్ట్ర ముఖ్యమంత్రి కుట్ర చేస్తున్నాడు. ఎట్టి బస్సులో దళిత బంధు ఇయ్యడు. ముఖ్యమంత్రి దళిత బంధు ఇయ్యాలంటే ఈ హుజూరాబాద్ గడ్డ మీద ఈటల రాజేంద్రను పక్కా గెలిపేయండి, పువ్వు గుర్తు గెలిపేయండి. ఈ హుజూరాబాద్ గడ్డలో పువ్వు గుర్తు గెలిచిన తర్వాత రాజేంద్రన్న ఇక్కంచే యుద్ధం ప్రారంభిస్తాడు, ఇక్కంచే యుద్ధం ప్రారంభిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో నా హుజూరాబాద్ నియోజకవర్గంలో దళితులకు 10 లక్షలు పక్కా ఇయ్యాల్సిందే అని ఇక్కడి నుంచి యుద్ధం ప్రారంభిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి దళిత కుటుంబానికి 10 లక్షలు ఇచ్చే వరకు కూడా, 10 లక్షలు ఇచ్చే వరకు కూడా భారతీయ జనతా పార్టీ నిద్రపోదు, కేసీఆర్ నిద్రపోయారు. తమాషా చేస్తుడు కేసీఆర్, పేదల ఉసురు పడుకుంటాడు, పేదల పాపం వట్టిగనవాడు. పక్కా దళిత బంధు పైసలు ఇవ్వాల్సిందే, వాళ్ళ అకౌంట్ లో జమ చేసిన పైసలు వెంటనే డ్రా చేసుకోవాలి. చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వు పైసలు వేసి 20 రోజులే 30 రోజులే ఎందుకు తీసుకొని ఇస్తలేవో రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి, కారణం ఉండాలి. నిన్న ఎన్నికల కమిషన్ లెటర్ ఇచ్చేవచ్చు, అంత మొన్న ఏం చేసినావు, మొన్న ఎందుకు విత్డ్రా చేయించుకోలే? అందుకే మా ఏమి అడు ఇలా హుజూరాబాద్ లో ఈటల రాజేంద్రన్న గెలిస్తేనే మీకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయి, ఈటల రాజేంద్రన్న గెలిస్తేనే మీకు అన్ని సంక్షేమ పథకాలు వస్తాయి, ఈటల రాజేంద్రన్న గెలిస్తేనే మీ పేదలకు తెలంగాణ హుజూరాబాద్ లో న్యాయం తప్ప టీఆర్ఎస్ గెలిస్తే మళ్ళా అహంకారంతో గర్వంతో మనం పైసలు ఇస్తే ఓట్లు వేసినాం, ఇక మళ్ళా హుజూరాబాద్ పట్టించుకోదని చెప్పి మళ్ళా పోయి ఫామ్ హౌస్ లో వండే కేసీఆర్ కు ఎట్టి పట్ల ఓటేకండి, భారతీయ జనతా పార్టీ గెలిపించండి. ఎలా ఒక్క ఈటల రాజేంద్రను ఇబ్బంది పెట్టడానికి, ఈటల రాజేంద్రను అవస్థల పాలు చేయడానికి ఎలా టీఆర్ఎస్ పార్టీ వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి డబ్బుల ద్వారా అధికార దుర్వినియోగం పాల్పడి ఇలా బెదిరించి భయపడి అక్రమాలతో అడ్డదారులు గెలిచే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అంకుషాపూర్ ప్రజలు కూడా విశ్వాసం ఉన్నది, నియతున్నది, నిజాయితీ ఉన్నది. అందుకే ఒక్కసారి పువ్వు గుర్తు మీద ఓటేయండి, పువ్వు గుర్తు మీద ఓటేసి అలా ఈటల రాజేంద్రని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకా 7 మీటింగ్లు ఉన్నాయి. ఒక్కసారి మా అమ్మలను, మా అక్కలను, మా చెల్లెలను, మా తమ్ములను చూద్దాం వచ్చిన ఈ ఓట్లు సరిపోవమ్మా, ఈ ఓట్లు సరిపోవు. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ఓట్లు వేయించాలి. పొద్దున్న ఎన్ని గంటలకు లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు గుర్తుకుంటారు ఓట్లు, దాన్ని కూడా ఇచ్చిపెట్టారు. మీరు పక్కా పొద్దున్నే ఓరి మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ఓట్లు వేయించండి. హుజూరాబాద్లో ఇంకెక్కడైనా ఊర్లలో మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మీ స్నేహితులు ఉంటే ఒక్కసారి ఫోన్ చేయండి, మేము పువ్వు గుర్తుకేస్తున్నాం, మీరు కూడా పువ్వు గుర్తుకేయండి. ఎట్టి బస్సులో ఈయన పువ్వు గుర్తుని గెలిపించాలి, మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీని గెలిపించాలి, ఈటల రాజేంద్రను మళ్ళొకసారి ఎమ్మెల్యే చేయాలి.
కేసీఆర్ అహంకారం దెబ్బతీయాలి. కేసీఆర్ కుటుంబాన్ని వాళ్ళ తెలంగాణ నుంచి తరిమి తరిమి కొట్టే విధంగా భారతీయ జనతా పార్టీ చేపడుతున్న ఉద్యమానికి మనం సంఘీభావం ప్రకటించాలని చెప్పి మీరందరూ గంపగుత్త ఓట్లు మారండి. మళ్ళీ రేపు టీఆర్ఎస్ వస్తారు, ఈ కులము ఆ కులము, ఈ బస్తీ ఆ బస్తీ, ఈ గల్లీ ఆ గల్లీ అని చెప్పి ఓట్లను చేస్తారు. ఓట్లు చీల్చదమ్మా, పేదోళ్ళందరూ గంపగుత్త ఓట్లుగా మారాలి. గంపగుత్త ఓట్లు మారి ఇలా పూర్తి మీ ఓటేస్తేనే మన రాజేంద్రన్న గెలుస్తారని తప్పకుండా గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. భారత్ మాతాకి.
BJP! జిందాబాద్! BJP!